హలో అండి, నేను మీ Jyothi. Welcome to Jyothi Bhakti Bhojanam. ఈరోజు నేను క్యాబేజీ మరియు తోటకూరతో పకోడీ ఎలా చేయాలో సింపుల్గా చూపించబోతున్నాను. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా చక్కగా కరకరలాడే పకోడీ మీకోసమే తయారు చేశాను. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఒక క్యాబేజీ తీసుకొని దానిని నేను వీడియోలో చూపిస్తున్నట్టు సన్నగా తరుక్కోవాలి. క్యాబేజీని సన్నగా తురుముకోవాలి. చూడండి ఎంత చక్కగా తురుముకున్నాను. తర్వాత తోటకూర తీసుకొని తోటకూరను కూడా సన్నగా తరుక్కోవాలి. తోటకూరను క్యాబేజీని రెండింటిని కూడా కడిగి బుట్టకి వేసి నీళ్లు వడిసేదాకా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక Besan తీసుకొని అందులో 2 కప్పుల శనగపిండి, 1 కప్పు బియ్యపిండి తీసుకొని చక్కగా కలుపుకోవాలి. తర్వాత కారపొడి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన 2 ఉల్లిపాయలు, అదేవిధంగా ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర పొడి వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటున్నా. తర్వాత ఓమ వేసుకోవాలి. తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న తోటకూర, అదేవిధంగా క్యాబేజీ వేసుకోవాలి. కొంచెము ధనియాల పొడి వేసుకోవాలి. నేను ముందుగానే పిండి లోపల ఉప్పు వేసాను, చెప్పలేదు, క్లిప్పింగ్ మిస్ అయింది. తర్వాత చక్కగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటరు చేతిలో పోసుకొని కలుపుకోవాలి. పిండిని లూజు కలపకూడదు, ఎందుకంటే ఈ పిండి నానిన తర్వాత ఆటోమేటిక్గా దాని లోపల క్యాబేజీలో తోటకూరలో ఉన్నటువంటి వాటర్ అనేది బయటికి వచ్చి లూజ్ అవుతుంది. అందుకే మనం గట్టిగా కలుపుకోవాలి. తర్వాత 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా మనము ఒక 10 నిమిషాల పాటు ఉంచినట్లయితే క్యాబేజీ తోటకూర రెండు కూడా మెత్తబడతాయి. ఇప్పుడు మనము పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని ఫ్రెష్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత క్యాబేజీ తోటకూర కలిపినటువంటి ఈ యొక్క పకోడీ పిండిని నూనె లోపల వదలాలి. చక్కగా కాల్చుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. బాగా మాడకూడదు. చూడండి నేను ఎంత చక్కగా కాల్చానో. వీడియోలో చూపించిన కలర్ వచ్చే వరకు మీరు కాల్చుకోవాలి. అదేవిధంగా మిగిలిన పిండి అంతటిని కూడా చేసుకోవాలి. ఫస్ట్ వాయి తొందరగా కాలుతుంది. మనము చేస్తున్న కొలది ఈ యొక్క పిండి అనేది బాగా లూజ్ అవుతుంది. ఎక్కువ టైం తీసుకుంటుంది కాలడానికి. చాలా చక్కగా వచ్చింది పకోడీ, కరకరలాడే పకోడీ. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి క్యాబేజీ పకోడీ. పిల్లలు క్యాబేజీ కూర తిననప్పుడు మనము ఈ విధంగా క్యాబేజీ తోటకూర కలిపి పకోడీ చేస్తే చాలా చక్కగా ఉంటుంది. పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.